నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహం.
పంచాక్షరి పంచశక్తులు పంచబ్రహ్మలు పంచతన్మాత్రలు పంచక్రియలు అనయముగా సంచితమై పలుతెరగుల తత్పరతనుందించు ఎరుక అంచితముగా బయలంది ఎరుక మూలములేనిది పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
ఈ పద్యములో గురుపుత్రుడు వ్యష్టి సమిష్టి యొక్క సృష్టి ఆవిర్భావ క్రమమును తెలియచేస్తూ ఇలా తెలుపుచున్నారు. నమశ్శివాయ అనే పంచాక్షరి ఈశ్వర పంచీకరణగా పరాశక్తి, ఆదిశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అనే పంచశక్తులు మరియు సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన అనే పంచబ్రహ్మలు బ్రహ్మాండావిర్భావమునకు మరియు శబ్ద స్పర్శ రూప రసగంధములనే సూక్ష్మ పంచతన్మాత్రల మూల కారణమై సృష్టి స్థితి లయ అనుగ్రహ తిరోధానములనే పంచక్రియలను చేయుచూ సంచితమై వ్యష్టి సమిష్టి సృష్టికి ఆధారముగా కానవస్తోందని గురుపుత్రుడు తెలియజేయుచున్నారు. వ్యష్టి సమిష్టి సృష్టి అంతా ఎరుకేనని, సద్గురు కృపచే దర్శన అనుభవమున బయలందు ఎరుకకు మూలము లేదన్న నిర్ణయము కలిగెనన్నది గురుపుత్రుని నిర్ణయము. సాధనాంశము: సాంఖ్యము తెలియకున్న సంకెళ్ళు విడవు అనే పెద్దల వాక్యమును అనుసరించి సాంఖ్య విచారణచే సృష్టి రహస్యమును తెలుసుకుని సద్గురుని ఆశ్రయించ సాధనయందు పురోగమించి గురుకృపచే అనుభవ నిర్ణయము కలుగగలదు అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరించవలెను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.